Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K rameeza vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే sweet recipe అండి, సింపుల్ రెసిపీ, టేస్ట్ అయితే చాలా బాగుంది. sorakaya saggu BF payasam అండి. sorakaya saggu BF payasam కోసం ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. వీడియో చూస్తున్నారు కానీ చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. డ్రై ఫ్రూట్స్ తీసుకున్న తర్వాత ఇందులోకి తురుముకున్న సొరకాయ తురుము ఒక కప్పు వేసుకుంటున్నానండి. ఈ సొరకాయని పైన పొట్టు తీసేసుకోవాలండి. ఆ తర్వాత లోపల గింజల వైట్ పార్ట్ని తీసేసుకొని సొరకాయని తురుముకోవాలి. తురుముకున్న తర్వాత వాటర్ని పిండేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకోవాలండి. నెయ్యిలో వేసుకొని పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో అస్సలు పెట్టుకోకూడదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే ఒక గంట ముందు నానబెట్టుకున్న హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకుంటున్నాను. ఈ సొరకాయ తురుము సగ్గుబియ్యం కలిసేలా కలుపుకొని నెయ్యిలో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేనైతే ఒక గ్లాస్ కాచి చల్లార్చిన పాలను వేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి. అది పైన కనిపిస్తుంది కదా మీగడ, పాలైతే ఇరగలేదు, బాగానే ఉన్నాయి. పదిహేను నిమిషాలు అయితే సగ్గుబియ్యాన్ని అయితే ఉడికించుకోవాలండి. అప్పుడు సగ్గుబియ్యం బాగా ఉడికిపోతాయి. పదిహేను నిమిషాల తర్వాత చూసే చూడండి, సగ్గుబియ్యం అనేది బాగా ఉడికిపోయాయి. దగ్గర ఉండి ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ని కూడా మీడియంలో పెట్టేసుకొని ఉడికించుకోవాలి, లేకపోతే పాలు పొంగిపోతాయి. ఇప్పుడు మీరు తీపి ఎంత తింటారో అంత షుగర్ని అయితే వేసుకోండి. నేనైతే హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటున్నాను, మాకైతే సరిపోయింది. ఈ షుగర్ అయితే కరిగిపోయి పాయసం అనేది కొంచెం లూజుగా అయిపోయిందండి. ఇందులోకి నేను మూడు యాలక్కాయలను దంచుకొని వేసుకుంటున్నాను. యాలక్కాయ పౌడర్ అయినా వేసుకోవచ్చండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది యాలక్కాయలు వేసుకోవడం వల్ల. యాలక్కాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కలుపుకోండి. పాయసం అయితే రెడీ అయిపోయింది. సింపుల్ రెసిపీ, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీకు గ్రీన్ కలర్గా కనపడాలి అనుకుంటే ఫుడ్ కలర్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అదైతే కొంచెం వేసుకోండి. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.